Welcome to Vision Amaravati News. మండపేట పట్టణంలో అన్న క్యాంటీన్ మరికొద్ది గంటల్లో అంగరంగ వైభవంగా ప్రారంభమవుతుందని అంబేద్కర్ కోనసీమ జిల్లా నవతరం పార్టీ జిల్లా అధ్యక్షుడు నందికోళ్ళ రాజు తెలియజేశారు. గత ఐదు సంవత్సరాలుగా చిట్టడివిగా ఉన్నటువంటి అన్న క్యాంటీన్ని ఎన్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే మొదటి సంతకంలో భాగంగా అన్న క్యాంటీన్ పథకంపై సంతకం చేయడం జరిగిందని శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్పై తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమని, ఒక నిరుపేద ఆహారం పెట్టే ప్రభుత్వమని రాజు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. నా పేరు నందిగొల్ల రాజు, అంబేద్కర్ కోనసీమ జిల్లా నవతరం పార్టీ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈ రోజున మండపేట పట్టణంలో అన్న క్యాంటీన్ను మరి కొద్ది గంటల్లో అంగరంగ వైభవంగా ప్రారంభం కానుంది. గత ఐదు సంవత్సరాలుగా చిట్టడివిలాగా ఉన్నటువంటి ఈ అన్నా క్యాంటీన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే మరి మొదటి సంతకంలోనే అన్నా క్యాంటీన్ని మీద సంతకం పెట్టడం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమని, ఒక నిరుపేదకి కడుపు నిండా ఆహారం పెట్టే ఒక ప్రభుత్వం అని నేను మరి మన కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. మరి గత ప్రభుత్వం రాక్షస పరిపాలనతో పాటు ఆకలి కేకలు పెట్టించిన ప్రభుత్వం అయినటువంటిది. మరి అలాంటి ప్రభుత్వానికి ధీటుగా మరి ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని నేను చాలా ఆనందంగా ఈ ప్రజలందరికీ తెలియజేస్తూ, ప్రతి నిరుపేద ఈ అన్నా క్యాంటీన్ని ఉపయోగించుకొని కడుపు నిండా భోజనం కేవలం ఐదు రూపాయలకే ఇక్కడ అందిస్తున్నారనేసి తెలియజేస్తూ, ప్రతి నిరుపేద ఈ యొక్క అన్నా క్యాంటీన్ని వినియోగించుకోవాలనేసి మనసారా కోరుకుంటూ, ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు జోగేశ్వరరావు గారికి, అలాగే గత రెండు నెలలుగా మరి ఈ అన్నా క్యాంటీన్ను మరి ఇలా రూపురేఖలు మన మండపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో చాలామంది సిబ్బంది ఇక్కడ తరచూ తమ సిబ్బంది నిరంతరం ఇక్కడ కృషి చేసి దీన్ని నిర్మించడానికి ఎంతో శ్రమించారు. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you so much.